Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీకు నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి చాలామంది దేవుని బిడ్డలు ఈ విషయాన్ని గుర్తించి మరి ఈ విధంగా చెప్తుంటారు, ప్రార్థిస్తుంటారు. ఏమనంటే, మా ఇంట్లో ఏదో చీకటి శక్తులు ఉన్నట్లు, వాటి ప్రభావం ఉన్నట్లు నాకు అర్థమవుతుంది. అంటే ప్రార్థనా పరులు కాకుండా ఉన్న వాళ్ళు గుర్తించలేరు. వారికి ఉన్న సమస్యలకు కారణం సాతానే అని తెలుసు. అయితే ఆ యొక్క మరి ఆ డార్క్ పవర్స్ ఎలా పనిచేస్తుంది, ఎక్కడి నుంచి పనిచేస్తుంది చాలామంది గ్రహించలేరు. ఏదో సాతాను మా కుటుంబంలో పనిచేస్తున్నాడు, నా జీవితంలో పనిచేస్తున్నాడు అని చెప్తుంటారు. కానీ కొంతమంది ప్రార్థనా పరులు అయితే గుర్తించగలుగుతారు, రూట్ కాజ్ ఏంటి, ఎక్కడి నుంచి పనిచేస్తున్నాడు ఏంటి అని. ఒకవేళ మీరు గనక మా ఇంట్లో సాతాను యొక్క ప్రభావం ఉంది, చీకటి శక్తుల ప్రభావం ఉంది అని మీరు గుర్తించినట్లయితే మీకే దేవుడి మాటను సెలవిస్తున్నాడు. ఏంటంటే కీర్తనల గ్రంథం 23వ కీర్తన 4వ వచనం, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. హల్లెలూయా. దేవుడి మాటలను దీవించునుగాక. మరి కీర్తనాకారుడైన దావీదు అంటున్నాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఇది దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం. నువ్వున్నది గాఢాంధకారపు లోయ అయినా సరే ఏ అపాయానికి భయపడాల్సిన అవసరం లేదు. గాఢాంధకారపు లోయ అంటే ఏంటంటే అది ఒక మరణాంధకారపు లోయ, వ్యాలీ ఆఫ్ డెత్. అంటే అక్కడ మరణము, చీకటి ఏలుబడి చేస్తూ ఉంటుంది. సాతానికి చాలా మరి అనుకూలమైన ప్రదేశం అన్నమాట. సాతాను తన చీకటి కార్యాలు చేయడానికి వాడికి అక్కడ బాగా అనుకూలంగా ఉంటుంది. ప్రకటన గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది, సాతాను యొక్క సింహాసనం ఉన్న స్థలంలో నువ్వు కాపురం ఉన్నావు. అవును, కొన్ని ప్రదేశాలు సాతాను సింహాసనం ఉన్న ప్రదేశాల్లాగా ఉంటాయి, కొన్ని ప్రదేశాలు దేవుని సింహాసనం ఉన్న ప్రదేశాల్లాగా స్థుతులతో ఉంటాయి. అట్లాగా మరి ఒక డార్క్ మరి వ్యాలీ ఆఫ్ డెత్ అనేటువంటి ప్లేస్ గుండా నువ్వు వెళ్ళినప్పటికీ సాతాను అక్కడ బాగా వాడికి బలం ఉన్నప్పటికీ, వాడికి అవకాశాలు ఉన్నప్పటికీ, వాడికి అనుకూలతలు ఉన్న ప్రదేశమైనప్పటికీ కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ అంటున్నాడు, నీవు నాకు తోడయ్యుందువు. దేవుడు నీకు తోడుగున్నాడు కాబట్టి, ఆయన నీలో ఉన్నాడు కాబట్టి, నీతో ఉన్నాడు కాబట్టి నీవు వ్యాలీ ఆఫ్ డెత్ గుండా వెళ్ళాల్సి వచ్చినా కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. అక్కడ పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, చీకటి ఉంటుంది, ఇంకా క్రూర విష సర్పాలు, క్రూర జంతువులు ఉంటాయి, మరి రకరకాలైనటువంటి పక్షులు ఇట్లాంటివి మరి ఈవిల్కి సంబంధించినవన్నీ కూడా ఉంటాయి. ఫిజికల్గా చూసుకుంటే కష్టమే, స్పిరిచువల్గా చూసుకుంటే కూడా అది చాలా కష్టమైనటువంటి జర్నీ అనమాట, చాలా కష్టమైనటువంటి ప్లేస్. కానీ నువ్వెంత మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. హల్లెలూయా. నేను ఏ అపాయమునకు భయపడను. ఎందుకు భయపడవంటే దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆయన నీకు తోడై ఉన్నాడు కాబట్టి నీకేం కాదు, ఏ అపాయము నీకు రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదని 91వ కీర్తనలో రాయబడింది. ఎందుకంటే మహోన్నతుడైన దేవుని నీవు ఆశ్రయంగా చేసుకున్నావు. దేవా నీవే నాకు ఆశ్రయము, యేసయ్యా నీవే నాకు దుర్గము నువ్వు అని నువ్వు ప్రార్థన చేస్తున్నావు కాబట్టి, ఆయన్ని ఆశ్రయించావు, ఆయన చాటున నువ్వు ఉన్నావు కాబట్టి ఏ తెగులు కూడా, ఏ అపాయం కూడా నిన్ను తాకటానికి వీల్లేదు. నీ చుట్టూ ఎన్ని డార్క్ పవర్స్ ఉన్నప్పటికీ, వాటి స్థావరాలు ఉన్నప్పటికీ కూడా అవి బయట ఉండడానికే అవి వాటికి అవకాశం కానీ నిన్ను టచ్ చేయడానికి అవకాశం లేదు. నీ కుటుంబాన్ని నాశనం చేయడానికి వాటికి పవర్ లేదు, అవకాశం లేదు. ఎందుకంటే మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. మొదటి యోహాను పత్రిక 4:4. కాబట్టి మీరు వారిని జయించి ఉన్నారు. హల్లెలూయా. జయించిన యేసయ్య నీలో ఉన్నాడు కాబట్టి ఈ యొక్క విశ్వాసాన్ని నువ్వు కలిగి ఉంటే ఏది కూడా నిన్ను ముట్టలేదు. నీ ఇంట్లో అంతా కూడా చీకటి శక్తులే ఉన్నా కూడా, అన్ని స్థావరాలే ఉన్నా కూడా నీకు భయం లేదు. You are the temple of God. నీవు దేవుని ఆలయమై ఉన్నావు. ఆయన నీలో ఉన్నాడు. ఆయన జయించినవాడు. లోకంలో ఉన్నవానికంటే, నీ చుట్టూ ఉన్నవానికంటే, నీ చుట్టూ ఉన్నటువంటి శక్తుల కంటే నీలో ఉన్నటువంటి దేవుడు గొప్పవాడు. హల్లెలూయా. నీలో ఉన్న యేసయ్య గొప్పవాడు కాబట్టి అవి నిన్నేమీ చేయలేవు. కాబట్టి ఎటువంటి డార్కెస్ట్ ప్లేస్లో నువ్వు ఉన్నా కూడా భయపడాల్సిన అవసరం లేదు. అది మీ ఇల్లు అయినా, ఇంకా ఇంకో ప్లేస్ అయినా, హాస్టల్ అయినా, లేకపోతే చుట్టాల ఇల్లు అయినా, లేదా ఇంకో ప్లేస్ ఎక్కడికన్నా వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళు, నువ్వెవరిని మోసుకెళ్తున్నావంటే యేసు ప్రభువాన్ని మోసుకెళ్తున్నావు. ఆయన నీలో ఉన్నాడు కాబట్టి నీకు ఏది కూడా హాని చేయదు. నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించు. దుడ్డు కర్ర అంటే మరి యేసయ్య నామం కర్ర, అలాగే దండం అంటే అది దారి చూపించేది. గొర్రెలకి ఇటు సైడ్ వెళ్ళాలని చూపిస్తాడనమాట కాపరి. కాబట్టి దారి చూపించేది మనకేంటంటే వాక్యము. వాక్యము, ప్రార్థన నిన్ను నడిపిస్తాయి, నీకు ధైర్యాన్ని ఇస్తాయి, అసలు సంగతి ఏంటో నీకు బయలుపరుస్తాయి, నువ్వెందుకు ధైర్యంగా ఉండాలో చెప్తాయి, నీలో ఉన్న శక్తి ఏంటో చెప్తాయి, నీకున్న బలం ఏంటో చెప్తాయి, నీలో ఉన్న దేవుడు నీ పక్షంగా ఎలాంటి కార్యాలు చేస్తున్నాడో చెప్తాయి. కాబట్టి వాక్యాన్ని బాగా చదవాలి, ప్రార్థన చేయాలి. యేసయ్య నామంలో, యేసయ్య నామాన్ని నీ ఇంట్లో నువ్వు ఉచ్చరించాలి, నువ్వు దాన్ని ప్రైజ్ చేయాలి, యేసయ్య నామాన్ని ఎగ్జాల్ట్ చేయాలి.
మరి హెచ్చించాలి ఆయన నామాన్ని స్తుతి కీర్తనల ద్వారా, ప్రార్థన ద్వారా. మరి ఆయన నామాన్ని నువ్వు హెచ్చిస్తున్నప్పుడు నీ ఇంట్లో ఉన్న ప్రతి దుర్గాలు కూడా కూల్చివేయబడతాయి. ఏదేదో చేయాల్సిన అవసరం లేదు, ఏదేదో మరి అనుకోవాల్సిన అవసరం లేదు, దీనికి ఏంటి సొల్యూషన్ అని వెతకాల్సిన అవసరం లేదు. యేసయ్య నామం నీకుంది, యేసయ్య వాక్యం నీకుంది. కాబట్టి మరి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ఆయనే నీతో ఉన్నాడు. కాబట్టి మరి ఈరోజు దేవుడు ఈ సొల్యూషన్ ఇస్తున్నాడు. కాబట్టి ఎటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నా భయపడొద్దని ఆయన చెప్తున్నాడు. ఏ అపాయానికి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. మరి నీలో ఉన్న వెలుగు అంతకంతకు అవుట్ షైన్ అయ్యే కొద్దీ చీకటి పారిపోతుంది. నువ్వు స్తుతించే కొద్దీ, వాక్యానుసారంగా నడుచుకునే కొద్దీ, మరి వాక్యాన్ని పట్టుకునే కొద్దీ, నువ్వు ధైర్యంగా ఉండే కొద్దీ అవి పారిపోతాయి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క వాక్యము నీ జీవితానికి ఆశీర్వాదకరంగా ఉందని నేను నమ్ముతున్నాను. దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.